తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అత్యంత ప్రతిష్టాత్మకంగా చేపట్టిన సన్న బియ్యం పంపిణీ కార్యక్రమాన్ని మంగళవారం సదాశివపేట పట్టణంలో టీజీఈసీ చైర్మన్ నిర్మల జగ్గారెడ్డి ప్రారంభించారు. ఈ సందర్భంగా నిర్మల జగ్గారెడ్డి మాట్లాడుతూ ప్రజా పంపిణీ కార్యక్రమంలో భాగంగా రేషన్ దుకాణాల్లో ఒక్కొక్కరికి ఆరు కిలోల చొప్పున సన్న బియ్యం పంపిణీ చేస్తున్నామని, సన్న బియ్యం పంపిణీతో పేద ప్రజలు సంతోషం వ్యక్తం చేస్తున్నారని అన్నారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సారథ్యంలో తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అర్హులైన ప్రతి ఒక్క లబ్ధిదారునికి అనేక సంక్షేమ పథకాలు అందిస్తుందని, కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన మాట నిలబెట్టుకుంటుందని అన్నారు. రాబోయే రోజుల్లో రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ మరెన్నో సంక్షేమ పథకాలు అమలు చేస్తుందని తెలిపారు. ఈ కార్యక్రమంలో సిడిసి చైర్మన్ గడిల రామ్రెడ్డి, సివిల్ సప్లై జిల్లా అధికారి Srinivas, tahsildar Saraswathi, market committee vice chairman Kandi Krishna, పట్టణ అధ్యక్షుడు మునిపల్లి సత్యనారాయణ, మండల అధ్యక్షుడు చాట్ల సిద్ధన్న, మాజీ కౌన్సిలర్లు పిల్లోడి విశ్వనాథం, పట్లూరి నాగరాజుగౌడ్, గుండు రవి, శంకర్ గౌడ్, నాయకులు పట్నం సుభాష్, చిరు, కోడూరి శరత్, బీట్ల Prem, Raipad Ramesh, market committee director Ramulu Goud, Tukaram, minority నాయకులు, కార్యకర్తలు, అధికారులు పాల్గొన్నారు.
అధికారి. రాష్ట్ర వ్యాప్తంగా సన్నబియ్యం పథకం పంపిణీ పథకం ముప్పై నాడు ముఖ్యమంత్రి చేతుల మీదుగా జరిగినది. అదేవిధంగా ఒకటి నాలుగు నుంచి అన్ని జిల్లాల్లో అన్ని కాన్స్టిట్యున్సీలో ప్రారంభోత్సవ కార్యక్రమాలు చేపడుతున్నారు. అందులో భాగంగా ఈరోజు సదాశివపేటలో సదాశివపేట గ్రామం టౌన్లో రావడం జరిగింది. జిల్లాలో దాదాపు మూడు లక్షల డెబ్బై ఎనిమిది వేల కార్డు హోల్డర్లు ఉన్నాయి. దాదాపు పన్నెండు లక్షల మంది పర్సన్స్ అంటే లబ్ధిదారులు ఈ ఈ ఆరు కిలోల ప్రతి మనిషికి కార్డు మెంబర్లో గల ప్రతి కుటుంబ సభ్యునికి ఆరు కిలోల చొప్పున ఎలాంటి సీలింగ్ లిమిట్ లేకుండా పంపిణీ చేయబడుతున్నది. ఈ విషయంలో కార్డుదారులు అందరూ కూడా గతంలో కాకుండా వాళ్ళు వినియోగించుకొని ఈ గవర్నమెంట్ ఇచ్చిన అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని కోరుతున్నాను. Thank you.
రాష్ట్రమంతా కూడా సన్న బియ్యం పంపిణీ చేయడం జరుగు జరుగుతుంది. దానికి గాను ఇక్కడ ఇచ్చేసిన సాస్పేట్ మన్ టౌన్లో ఈరోజు ప్రారంభించడం జరిగింది పదమూడవ షాప్లో. మరి దానికి గాను ఎంఆర్ఓ, డిప్యూటీ ఎంఆర్ఓ, ఆర్ఏ గారు, డిఎస్ఓ గారు, మరి సప్ సివిల్ సప్లై మేడం గారికి, ఇక్కడ ఇచ్చేసిన అధికారులకి, అలాగే కాంగ్రెస్ పార్టీ నాయకుల పెద్దలందరికీ కూడా పేరు పేరున నమస్కరిస్తూ, మరి ఎలక్షన్లో ఇచ్చిన మాట ప్రకారంగానే మరి ఒకటి ఒకటి ఉన్న పథకాలన్నీ కూడా ప్రజలకు చేరవేసే విధంగా ముఖ్యమంత్రి గారు చేస్తూ ఉన్నారు. మరి వారికి ముందుగా కృతజ్ఞత తెలియజేస్తూ, కేంద్ర మంత్రులందరూ కూడా కృతజ్ఞత తెలియజేసుకుంటూ, మరి ప్రజల్లో ఈరోజు చాలా సంతోషంగా ఉంది, పండగ అనిపిస్తుంది. ఎందుకంటే గత ప్రభుత్వంలో ఇచ్చిన బియ్యానికి ఇప్పుడు ఏదైతే మాట ఇచ్చి మాట ప్రకారం ఇస్తున్న సన్న బియ్యం చూసి చాలా సంతోషం ఉంది అని చెప్పడం జరుగుతుంది. కాబట్టి ఇక ముందు ముందు కూడా అన్ని పథకాలు ప్రజలకు చేరే విధంగా చేసుకుంటూ మరి ప్రజలకు చేదోడు వాదోడుగా ప్రభుత్వం ఉంటుందని ధైర్యము, భరోసా, ఎట్లయితే రాహుల్ గాంధీ గారు భారత్ జోడో యాత్రలో ఎలా భరోసా ఇచ్చిండో మరి ఆ మార్గంలోనే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కూడా నడుస్తూ మరి ఈరోజు కష్ట సుఖాలను పాల్పంచుకుంటూ ముందుకెళ్తున్న ఈ ప్రభుత్వాన్ని ప్రజలు ఆశీర్వదిస్తారని, వాళ్ళ ఆరో ఆరోగ్యాలు మంచిగా ఉండాలనే ఈ సన్న బియ్యం కార్యక్రమం మరి ప్రజలందరికీ కూడా ఇలాంటి కార్యక్రమాలు చూసి మీరు అందరూ సంతోషంగా ఉంటుండని తెలియజేసుకుంటూ ఉండాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.